హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? సో ఇది వచ్చి Sunday Vlog అనమాట. సండే అంటే నేను lazy day and fun day. ఇంకా సండే మార్నింగ్ లేచి నేను షూట్ ఏం చేయలేదు. సో ఇల్లు క్లీన్ అన్నీ అయిపోయినాక షూట్ చేయాలనేది గుర్తొచ్చింది. <laughs> ఎందుకంటే ఈ సండే అసలు చాలా బద్ధకంగా ఉండే. సో ఫైనల్లీ ఇంకా ఏదో కొద్ది కొద్దిగా షూట్ చేశాను. షూట్ చేసింది పోస్ట్ చేస్తున్నాను. సో సండే రోజు ప్లాన్స్ ఏం చేశారు, ఎలా ఎక్కడికి వెళ్ళారో కామెంట్ చేసేయండి. ఎందుకు అలా అడుగుతున్నాను అంటే, జనరల్గా ఇప్పుడు గణేష్ నవరాత్రులు కాబట్టి చాలామంది ఈ సండే రోజు బయటికి ట్యాంక్ బండ్ అని అక్కడికని ఇక్కడికని వెళ్ళే ఉంటారు. ఎందుకంటే గణేష్ చూసి రావచ్చు, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయవచ్చు. నేను ప్రతి సండే అదే చెప్తాను, ఫ్యామిలీకి టైం ఇవ్వండి, ఫ్యామిలీకి టైం ఇవ్వండి అనేది. మనకు దొరికే వారానికి ఒక్క సండే అయినా ఫ్యామిలీతోని హ్యాపీగా వాళ్ళతో ఒక్క పూట కూర్చొని తినేసి వాళ్ళతో సరదాగా టైం స్పెండ్ చేస్తే చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి so Monday to Saturday busy schedule ఉంటుంది కాబట్టి సండే రోజు సో హస్బెండ్తోని పిల్లలతోని టైం స్పెండ్ చేసి ఎటైనా బయటికి వెళ్తే బాగుండు అని చెప్పేసి ప్రతి ఒక్కరి ఇన్నర్ ఫీలింగ్. బట్ ఇంకొక ఫీలింగ్ ఏంటంటే ఖర్చులు ఎక్కువైపోతున్నాయి, కొంచెం వెనక్కి వేసుకోవాలి. సండే సండే బయటికి వెళ్ళాలి అంటే మినిమం 2-3 వేలు పక్కకి పెట్టాల్సిందే, పెట్రోల్ కానీ తినడానికని దానికని దీనికని, ఎందుకులే అని చెప్పేసి కొంతమంది అడ్జస్ట్ అయిపోతూ ఉంటాము. సో బేసిక్గా నాలాగా, కానీ లోపల అయితే మా వారు అనుకుంటూ ఉంటారు అంత సీన్ లేదు దీనికి, ఖర్చు పెట్టిస్తూనే ఉంటుంది, సండే దొరికితే చాలు బయటికి వెళ్దాం అంటూ ఉంటుంది అని చెప్పి మా వారి ఫీలింగ్. సో ఇద్దరి ఫీలింగ్ నేను ఈ వీడియోలో షేర్ చేశాను అనమాట. నెక్స్ట్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి అనమాట. సో ఇంకా సండే రోజు అయితే లేచేసి ఇంకా ముందు ఫస్ట్ ఇల్లు క్లీన్ చేస్తున్నాను. సో ఇల్లు ఊడ్చేసి తూడ్చేసి ఇంకా కిచెన్లో పనులు అయితే స్టార్ట్ చేయాలి. శరన్నవరాత్రులు గణేష్ నవరాత్రులు కాబట్టి మేము నాన్ వెజ్ ఏం తెచ్చుకోవట్లేదు ఇప్పుడు కాదండి. గత 6 years నుంచి ఈ 11 days non veg తేము, తినము, వండను. బట్ కమింగ్ దసరా నవరాత్రులు వస్తున్నాయి కదా, అప్పుడు వండుతాను, మా వాళ్ళకి పెడతాను, కానీ నేను తినను. దసరా నవరాత్రులు గణేష్ నవరాత్రులు గత 6 years నుంచి నేను నాన్ వెజ్ బంద్ చేశాను. సో ఇంకా వీళ్ళు ఇప్పుడైతే ఈ గణేష్ నవరాత్రులు మా వారు మా పాప కూడా తినదనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇల్లు అయితే క్లీనింగ్ అయిపోయింది. మీతో మాట్లాడుతూ ఇల్లు క్లీన్ చేసేసాను. అలాగే సో ఫ్రెష్ అప్ అయిపోతున్నాను అనమాట. చిన్నప్పుడు గణేష్ పండుగ వచ్చిందంటే చాలు, సో సరదాగా కంపల్సరీ ప్రతి ఫ్యామిలీ సండే వచ్చిందంటే అన్ని గణపతులు చూసి రావాల్సిందే. మన గల్లీ గణపతికి పోటీగా ఎన్ని గణపతులు పెట్టారు, ఎన్ని గణపతులు ఎంత అందంగా ఉన్నాయి మన గణపతి కంటే కూడా అని చెప్పి చూసి రావడము. ఆ గణపతులు అగో వాళ్ళ గల్లీ ఇలా ఉంది, వీళ్ళ గల్లీ అలా ఉంది, వాళ్ళు ఇలా తెచ్చుకున్నారు, వీళ్ళు ఇలా పెట్టారు అని చెప్పేసి వాళ్ళ గురించి కాంట్రవర్సీలు కామెంట్లు అన్నీ చేసేసుకొని అలా ఫైనల్లీ నిమజ్జనము థర్డ్ డే నుంచి స్టార్ట్ అవుతుంది కదండి. థర్డ్ డే కొంతమంది fifth day, seventh day, ninth day, 11th day ఇలా నిమజ్జనం చేస్తూ ఉంటారు. ఎక్కడ నిమజ్జనమైనా డప్పు శబ్దం కాగానే మన ఒంట్లో గురించి కూడా కొంచెం జోష్ వచ్చేసి ఇంకా నైవేద్యం కోసం అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళే రోజులు చాలా ఉండేవి. అండ్ స్టిల్ ఇప్పటికి కూడా గల్లీ గణేశం దగ్గరకి పూజ దగ్గరికి వెళ్తే పూజ కోసం వచ్చే వాళ్ళ కంటే నైవేద్యం కోసం వచ్చే చిన్నపిల్లలే ఎక్కువగా ఉంటూ ఉంటారు. సో పూజ ఎప్పుడైపోతుందా, మా చేతిలో ఎప్పుడు ఆకు పెట్టేస్తారా, అప్పుడు మాకు ఎప్పుడు నైవేద్యాలు వచ్చేస్తాయా అని పిల్లలు వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా పూజ బాగా జరగాలి అని చెప్పేసి పూజ చేసుకునే వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. సో మీరు ప్రసాదం బ్యాచా పూజ బ్యాచా కామెంట్ చేయండి. జస్ట్ కిడ్డింగ్ అలా అడుగుతున్నాను అంతే. సో ఏది చేసినా ఫైనల్లీ తీర్థ పదార్థాలు తీసుకుంటే అదొక తృప్తి కదండి. సో మేమైతే ఈ 5 రోజులు అయిపోయింది గణేషుని పెట్టేసి. ప్రతిరోజు పూజకు అటెండ్ అవుతున్నాం ఆ గణేశుని దయ వల్ల. ప్రతిరోజు నైవేద్యం తీసుకుంటున్నాం, ఫుల్గా నైట్ అయితే ఫుల్గా తింటున్నాం నైవేద్యాలని. సో మంచిగా ఎంజాయ్ చేసేస్తున్నాం అనమాట ఈసారి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మార్నింగ్ స్కిన్ కేర్, నేను ఫ్రెష్ అప్ అయిపోయి స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్నాను. ఈరోజు కొంచెం కొంచెం మంచి ఫ్రాక్ డ్రెస్ వేసుకున్నాను, ఎందుకంటే సో ఈరోజు మా గల్లీ గణేశుని దగ్గర నైట్ దాండియా అండ్ ఆట పోటీలు ఉన్నాయన్నమాట. సో నేనేం ఎక్కువ పార్టిసిపేట్ ఏం చేయలేదు కానీ సో ఫ్రెష్ అప్ అయితే అయిపోతున్నాను. So morning skin care routine చేసేసుకొని ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళిపోయి పాలు చాయ్ పెట్టేశాను.
నార్మల్గా ఇంకా సండే రోజు కూడా దీపారాధన చేసేసుకొని వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసుకొని ఆన్ చేసేసాను. ఇంకా సండే రోజు మెనూలో శరన్నవరాత్రులు, మేము నవరాత్రులు నాన్ వెజ్ తినట్లేదు కాబట్టి Sunday special paneer masala curry with bagara అన్నాము. సో ఒక స్టవ్ మీద చాయ్ అయితే పెట్టేశాను, చాయ్ మసులుతుంది, పాలు కాగాయి అన్నమాట. సో నేనేమనుకున్నా అంటే సండే రోజు మార్నింగ్ మొక్కజొన్న కంకుల గారెలు చేద్దాము, నాటు కంకులు 2-3 ఉన్నాయి మొన్న గణపతి దగ్గర పెట్టినవి, అలాగే స్వీట్ కార్న్ 2 తీసుకొచ్చాను మార్కెట్లో సాటర్డే రోజు. మొక్కజొన్న కంకుల గారెలు చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా ఒలవాలి, నేను ఒలవను, ఆ డ్యూటీ ఎప్పుడు మా వారే తీసుకుంటారు. ఇంకా నేను మీషోలో అది ఒలవడానికి ఒక మిషన్ ఉంటుందంట, 96 రూపీస్ ఏం పడింది. అది బుక్ చేసా ఈరోజే. నెక్స్ట్ ఫస్ట్ అయితే చాయ్ తాగేస్తున్నాను. అండ్ మార్నింగ్ డీటాక్స్ డ్రింక్ తాగకైతే ఎన్ని రోజులు అవుతుందో, దగ్గర దగ్గర 1 మంత్ అయిపోతుంది. నేను మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి 1 మంత్ అయిపోయింది తాగక. సో మళ్ళీ స్టార్ట్ చేయాలి ఈరోజు నేను సెప్టెంబర్ 1 నుంచి అనుకొని ఇంకా ఫస్ట్ నుంచి జీరా వాటర్ మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకా ఫస్ట్ అయితే ఏది పడ్డా పడకపోయినా ఛాయ్ పడితే అదొక ఎనర్జీ వస్తుంది, పుషప్ వస్తుంది. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ బయటకు వెళ్ళేసరికి ఏదో పూరి స్మెల్ వచ్చిందండి. ఆ పూరి స్మెల్ రాగానే నాకెందుకో పూరి తినాలనిపించింది. తెలుసు లావవుతున్నా అని తెలుసు, ఆయిల్ ఫుడ్ అవాయిడ్ చేయాలని తెలుసు, డైటింగ్ చేయాలని తెలుసు, అన్నీ తెలిసి కూడా ఇంకేదో తినాలి అని అనిపిస్తూ ఉంటుంది చూసారా. అందుకనే ఇంకా పూరి బుక్ చేయమని అంటే బయటికి వెళ్ళి తీసుకురమ్మని చెప్పాను. టిఫిన్ ఏం చేయబోద్దు అవ్వట్లేదు అని అంటే, సో చేయడం ఎందుకు ఆన్లైన్లో బుక్ చేద్దాము అని చెప్పేసి చట్నీ బౌల్ ఉంది కదండి, సో అందులో ఒకప్పుడు మేము ఇడ్లీ, వడ, దోశ పెట్టుకున్నాము. చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ అయితే, బ్రహ్మాండంగా ఉంటుందండి, అసలు వంకనే పెట్టలేము. సో నాకు పూరి తినాలనిపించి ఇంకా మా వారు మా చిటితల్లి అందరం పూరియే పెట్టుకున్నాము. పూరి అన్హెల్దీ, బయట మైదా అంత మంచిది కాదని తెలిసి మనకు అవే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాం కదా. ఇంకా ఫైనల్ ఇవన్నీ ఆర్డర్ పెట్టేసుకొని పూరికి కుర్మా ఇచ్చిండు, ఆలు కుర్మా అండ్ చట్నీ ఇచ్చిండు. సూపర్ ఉందండి, ఏ మాటకు ఆ మాట చెప్పాలి. అబ్బా ఎంత బాగుందో, వేడి వేడిగా ఆ కర్రీతోని ఒక బయటు, ఆ చట్నీతోని ఒక బయటు అలా నంచుకొని తింటూ ఉంటే సూపర్గా ఉంది. సో ఇలా బయట నుంచి ఫుడ్ ఏమైనా తీసుకొస్తే మా వారే ప్లేట్లలో సర్ది సెట్ చేసి ఇస్తారనమాట మాకు. మేము ఖాళీగా నేను ఇలా వీడియోలు తీసుకొని వీడియో చేసుకుంటూ ఉంటాను, నా చిటితల్లి ఏమో చూస్తూ ఉంటుంది. సో ఏంటిదంటే బేసిక్గా ప్రతి డే ప్రతిరోజు మనం 365 డేస్లో అట్లీస్ట్ ఒక 360 డేస్, 350 డేస్, 300 డేస్ పోనీ 300 డేస్లో మనం డైలీ వండుతాం కదా, వండుతాం, వాళ్ళకి ప్లేట్లో సర్వ్ చేసి ఇస్తాము, వాళ్ళకి వాటర్ పెడతాము, వాళ్ళ బాక్సులు కడతాము, రేపటికి ఏం కావాలో ఆలోచిస్తాము, అన్ని పనులు చేస్తూ ఉంటాము. మరి ఇలా బయట నుంచి తెచ్చినప్పుడైనా వాళ్ళు మనకు సర్వ్ చేయకపోతే ఎలా? సో అందుకనే ఇంకా ఆయనే సర్వ్ చేసి ఇస్తారన్నమాట, మేము మంచిగా తిని పెడతాము. సో ఈ పూరి విత్ ఆలు కుర్మా చట్నీ సూపర్ ఉంది, చాలా బాగుంది. సో దీంతోనైతే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసాము. అలా బ్రేక్ఫాస్ట్ తినేసి మళ్ళీ ఒకసారి చాయ్ తాగేసి కూరగాయలన్నీ కట్ చేసుకున్నాను. సండే వచ్చిన మటన్, చికెన్, నాన్ వెజ్ ఏది ఉన్నా లేకపోయినా బగారా రైస్ మా ఇంట్లో కామన్గా ఉంటుందండి. సో కంపల్సరీగా బగారా అన్నం వేస్తాను. సో బగారా అన్నంలోకి ఏ కర్రీ వేసుకున్నా వేసుకోకపోయినా అట్లీస్ట్ పెరుగుతో తిన్నా కూడా బాగానే ఉంటుంది అని చెప్పి, ఎందుకంటే నన్ను మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నీ వేస్తాం మ్యాక్సిమం, సో టేస్టీగా ఉంటుందని చెప్పి. సో ఈరోజు సండే వ్లాగ్లో కాంబో మెనూ అనమాట. సో బగారా రైస్ ఎలా చేయాలో, పన్నీర్ మసాలా కర్రీ ఎలా చేయాలో ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. సో ఫస్ట్ అయితే బగారా అన్నం పోపు చేస్తున్నాను. గిన్నెలోకి నెయ్యి నూనె వేసుకొని స్పైసెస్ అన్నీ వేసుకుంటున్నాను. షాజీరా, లవంగా, యాలకులు, పట్ట అండ్ బిర్యానీ ఆకు అన్నీ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చి బఠానీ, క్యారెట్, ఆలు ఇవన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము రైస్ పెట్టేసుకొని బాస్మతి రైస్ అందులోకి సాల్ట్ టేస్ట్కి సరిపడా, ధనియా పౌడర్, జీరా పౌడర్ అండ్ కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఆ తర్వాత నిమ్మకాయ రసం పిండుకొని మనం ఏదైతే పోపు పెట్టేసుకున్నామో ఆ పోపు వేసేసుకొని కలిపేసుకుంటే బగారా అన్నం రెడీ. నిమ్మకాయ వేసుకోవడం వల్ల ఏంటిదంటే అన్నం పొల్లు పొల్లులు వస్తుందన్నమాట.
ఆ తర్వాత ఇప్పుడు వచ్చేసి పన్నీర్ మసాలా కర్రీ ప్రిపరేషన్ చూసేద్దాం. ముందైతే పన్నీర్ ముక్కల్ని ఒక నెయ్యిలో కొద్దిగా వేయించుకోవాలి గిన్నె పెట్టేసుకొని. అలా వేయించుకున్న పన్నీర్ ముక్కల్ని పక్కన పెట్టేసి అదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, కొంచెం మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కాజులు, అలాగే పుచ్చకాయ గింజలు, మెలన్ సీడ్స్, పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇది కొంచెం 15 నిమిషాలు మగ్గనిచ్చుకున్న తర్వాత పూర్తిగా చల్లగా అయ్యేంతవరకు పక్కన పెట్టుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రీప్రాసెస్, ఇంకో ప్రాసెస్ ఏంటిదంటే స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి, నెయ్యి వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఆ తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకొని టమాటా గ్రేవీ చేసుకున్నాం కాబట్టి ఆ పేస్ట్ని వేసుకొని
బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక 5-10 నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లో మూత పెడుతూ తీస్తూ ఇందులో నుంచి నూనె కొంచెం బయటికి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే ఈ టమాటా గ్రేవీ మాడిపోతుంది. కాబట్టి మాడకుండా మూత పెడుతూ తీస్తూ కలుపుతూ దీన్ని కుక్ చేసుకోవాలి. ఒకవైపు కర్రీ ఉడుకుతూ ఉంది, మరోవైపు మా వారు మా చిట్టి తల్లి కలిసి ఇలా స్వీట్ కార్న్ తీస్తున్నారు. నాటు మొక్కజొన్న కంకులు మన గణపతి దగ్గర పెట్టాం కదా అవి, అలాగే సాటర్డే రోజు మార్కెట్లో 2 స్వీట్ కార్న్లు తీసుకొచ్చాను అవి, ఈ రెండు కలిపి ఇద్దరిని ఉలవండి అని చెప్పి వాళ్ళకి పని అప్పచెప్పేశాను. వాళ్ళు ఇంకా ఆ పని చేస్తున్నారనమాట. ఒక రోజు తీస్తే మిగతావన్నీ వస్తాయి అని చెప్పేసి మనకు కూడా ఫస్ట్ తెలియదు, మన పేరెంట్స్ చెప్తే కానీ అవి నేర్చుకుంటూ ఉంటాము. సో మా వారు కూడా ఇక్కడ అది తీసి ఇంకా నా చిట్టి తల్లికి ఇస్తే మిగతా తను కూడా ట్రై చేస్తుందనమాట. సో ఈ లోపల నేను మధ్యలో ఒక చిన్న క్లిప్ మిస్ చేశానండి. అందులో తగినన్ని వాటర్ని వేసి కర్రీ గ్రేవీ దగ్గర పడేంత వరకు ఒక 20 నిమిషాలు హై ఫ్లేమ్లో మంటను పెట్టేసి ఉడికించేసాను. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి. నేను హై ఫ్లేమ్లో మంట పెట్టేసరికి వాటర్ మొత్తం ఇంకిపోయాయి. బట్ పన్నీర్ ముక్కలు ఫ్రై అయ్యాయి కానీ ఉడకలేదు, సాఫ్ట్గా కావాలి. ఉత్త పన్నీర్ ముక్కలు ఫ్రై అవ్వగానే సరిపోదండి, అవి సాఫ్ట్గా కావాలి అంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. సో కొంచెం వాటర్ వేసుకొని మరొక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది.
అలాగే ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. నేను ఎవ్రీ కర్రీ, ప్రతి కర్రీలో నేను తప్పకుండా యూజ్ చేసే ఒక ఐటెం ఏమైనా ఉంది అంటే ఉప్పుతో పాటుగా జీలకర్ర పొడి అండి. జీలకర్ర పొడి మంచిది డైజెషన్కి, అది ఎక్కువ వేస్తూ ఉంటాను. ఆ తర్వాత కొంచెం ఉప్పు చూసాను, తక్కువైనట్టుగా అనిపించి మరి కొంచెం ఉప్పు వేసాను. ఇది వచ్చేసి కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ అండి. ఇది కారం ఉండదు, జస్ట్ కలర్ కోసము. మనకు రెస్టారెంట్లో అయితే కొంచెం రెడ్డిష్లో ఉంటుంది కదా పన్నీర్ బటర్ మసాలా కర్రీ అయినా పన్నీర్ మసాలా కర్రీ అయినా, ఆ రెడ్డిష్ రావడం కోసం వాళ్ళు వేసేది కాశ్మీర్ రెడ్ మిర్చీలు వేస్తారనమాట. ఏది మనం ఏదైతే ఆనియన్స్ని టమాటాని మగ్గనిచ్చుకున్నాం కదా, ఆ టైంలో వాళ్ళు ఆ కాశ్మీర్ రెడ్ చిల్లీస్ వేస్తారు. సో మనకు రెడ్ చిల్లీస్ దొరకవు కాబట్టి రెడ్ చిల్లీ పౌడర్ తెచ్చుకొని వేసేస్తున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొంచెం కసూరి మెంతి వేసుకున్నాను. అలాగే ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్గా ఉంది నా దగ్గర, అమూల్ వారిది, అది వేసుకున్నాను. ఫ్రెష్ క్రీమ్ మీ దగ్గర లేకపోతే మీరు జస్ట్ పాల మీద మీగడ ఉంటుంది కదండి, అది వేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది. ఫ్రెష్ క్రీమ్ వల్ల కర్రీకి మరింత రిచ్నెస్ వచ్చేసి టేస్టీగా కమ్మగా యమ్మీగా ఉంటుంది. లిటరల్లీ కర్రీ మేము ఆ రోజు మొత్తం తినలేదు, ఎందుకంటే మధ్యాహ్నం బగారన్నంలోకి తినేసిన తర్వాత నైట్ అన్నం తినలేదన్నమాట. ఆ కర్రీ మిగిలిపోయిందని నేను ఊడ్చిపెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సరే, ఫ్రిడ్జ్లో పెట్టిన కర్రీ కూడా మండే మొత్తం కూడా చాలా టేస్టీగా ఉంది, యమ్మీగా ఉందన్నమాట. అంత బాగుంది. ఏదైనా మంచిగా చేస్తే ఖచ్చితంగా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా సండే స్పెషల్ బగారా అన్నము with paneer butter masala curry. Butter కాదు, పన్నీర్ మసాలా కర్రీ. చాలా యమ్మీగా వచ్చింది, చాలా టేస్టీగా వచ్చింది. సో సండే రోజు అదేంటో తెలీదు, నాన్ వెజ్ తినే వాళ్ళకి ఖచ్చితంగా నాన్ వెజ్ ఉండాలి అని అనిపిస్తూ ఉంటుంది. బట్ నాన్ వెజ్ తినొద్దు అని మనం మెంటల్గా ఫిక్స్ అయిపోయినాక దాని జోలికి వెళ్ళబుద్ధి కాదు. కానీ సండే ఏమంటారు, ఆ వెదర్ రావాలి కావాలి అంటే మనం నాన్ వెజ్ తినే వాళ్ళకి ఖచ్చితంగా ఆ నాన్ వెజ్ ఉంటేనే ఆ రోజు సండే లాగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా కొంచెం నిమ్మకాయలు అన్నీ ఉల్లిపాయలు అన్నీ కట్ చేసేసుకొని ఇంకా పెరుగుతోని లంచ్ అయితే కానిచ్చేసామన్నమాట. వంట చేసుకుంటుంటే నేను ఫస్ట్ బట్టలు ఆరేసాను. వంట అయిపోయేసరికి అవి ఆరిపోయాయి, తీసుకొచ్చాను, మడత పెట్టాను. ఆ మధ్యాహ్నం కొంచెం నాప్ తీసుకున్నాము. జెమినీ మూవీస్లో అనుకుంటే ఏదో పట్టుదల మూవీ వచ్చింది అజిత్ గారిది. అది చూస్తూ ఉండగానే ఇంకా అలసిపోయాం, పండుకుందాము అని చెప్పేసి మా వారు అంటుంటే సరే అని చెప్పేసి ఇంకా బ్లూటూత్ పెట్టేసుకొని నేను ఆన్లైన్లో ఆ మూవీ చూసేసాను. సో మంచిగానే ఉంది మూవీ, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఆ తర్వాత మండే రోజుకి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టేశాను. మండే రోజు అరటికాయ పులుసు, అలాగే సో టిఫిన్ వచ్చేసి ఇదే మొక్కజొన్న కంకులు తీసారు కదా, ఆ నాటు మొక్కజొన్న కంకులు, ఆ తర్వాత ప్లేన్ కంకులు అంటే స్వీట్ కార్న్ రెండు కలిపి చేశాను. జనరల్గా అవి వేరు ఇవి వేరు చేస్తూ ఉంటారు. సో నాకు అది నాటు మొక్కజొన్న కంకులతో నేను ఎప్పుడూ గ్యారెలు చేయలేదండి, అది సరిగ్గా రాకపోతే ఎలా అని. మళ్ళీ అవి బయటే పెట్టడం వల్ల బుధవారం పండుగ అయితే సోమవారం చేసేసరికి ఎట్లుంటుంది, గట్టిగా అయిపోయాయి. అందుకని స్వీట్ కార్న్ కూడా తీసుకొచ్చానని చెప్పేసి రెండు కలిపి మిక్స్ చేసేసి మండే రోజు మొక్కజొన్న గ్యారెలు చేశాను. అది నేను నెక్స్ట్ వ్లాగ్లో ఆ రెసిపీని పోస్ట్ చేస్తాను. సో దాని తర్వాత నైట్ వచ్చేసి సండే రోజు మా కాలనీలో దాండియా, తర్వాత మ్యూజికల్ చైర్ ప్రోగ్రామ్స్ అన్నీ అయ్యాయి అన్నమాట. మళ్ళీ అక్కడికి వెళ్ళి పూజ చేయించుకునే వాళ్ళు పూజ చేయించుకున్నారు. ఆ రోజు కూడా ఫుల్గా నైవేద్యాలు అన్నీ కూడా మస్తుగా తింటున్నాం.
గణేష్ నవరాత్రుల్లో చాలా ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. సో ఆ గణేష్ దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. వ్లాగ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి video and short and content videos and food వ్లాగ్తో.
devotional
అంతవరకు thank you, bye, నమస్తే. Please subscribe to my channel. Thank you, bye.